హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సిరీస్ ఏంటంటే Rangamma muchatlu మా ఛానల్ పేరు. సిరీస్ ఏంటంటే కొడుకు పెళ్ళి ఎలా జరుగుతుంది, బట్టలకు వెళ్తే సొమ్ము కొనడానికి వెళ్తే ఎట్లెట్లా జరుగుతుంది ఏందనేది మంచి మంచి వీడియోస్ పెడుతుంటాం. నచ్చితే మన video like, share and subscribe చేయండి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ పేరు Rangamma muchatlu. ఈ ఈరోజు సిరీస్ వచ్చేసి కొడుకు పెళ్ళి ఎలా ఎట్లా జరుగుతుంది, ఏం చేస్తున్నాం, ఎట్లా ఎట్లా అంటున్నట్టు మంచి మంచి కామెడీ, మంచి మంచి నవ్వు జోకులు అన్నీ పెడుతుంటాము. నచ్చితే మన video like, share and subscribe చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యమైంది. లైక్లు కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి.
సరే అండి, ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఓయమ్మ, పెళ్ళి అయితే దగ్గర పడుతుంది. పెళ్లి బట్టలకి వెళ్ళాలని చెప్తే అమ్మాయి వాళ్ళు ఏమో ఫోన్ చేస్తారు నిన్ననే. ఈయన ఏమో అడిగిపోయినాడో ఏమో, మరి ఎక్కడెక్కడికి వెళ్ళాలో, ఎంత ఖర్చు అయితే ఏమో, పెళ్లి బట్టలు కొనాలి, సొమ్ము అవి కొనాలి. ఓ మస్తు అయితే అమ్మాయి వాళ్ళకన్నా ఫోన్ చేసి మాట్లాడి చెప్తా మరి.
ఏందో ఏందో మా రంగ ఆలోచిస్తుంది, ఏందబ్బా ఏమో తెగ ఆలోచిస్తుంది, ఏంది అడుగుదాం. ఏంది రంగా, ఏం ఆలోచిస్తుండవు, ఏంది ఎంత ఆలోచన దీర్ఘంగా ఆలోచించేస్తున్నావు?
ఏందయ్యా అదే నువ్వేమో బయటికి పోతేవి, నిన్న అమ్మాయి వాళ్ళు ఫోన్ చేసి బట్టలు కట్ల వెళ్ళాలి వదినా వెళ్ళాలి అది అని చెప్తారు. మరి డబ్బులు అవి చూసుకోవాలి కదా, మనం కూడా వెళ్ళాలి కదా అందరం కలిసి, అబ్బాయి మనం అందరం కలిసి. చిన్న కూతురేమో హాస్టల్లో ఉంది, వచ్చిద్దో రాదో తనతో కూడా మాట్లాడాలి కదా, దానికోసము ఆలోచిస్తుండే. ఏమంటావా, వెళ్దామా మరి?
అమ్మాయి వాళ్ళు ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పినారు కదా, మరి వెళ్ళాలి, మరి నువ్వు కానిచ్చి రెడీ అయ్యి మరి పోదాము. మరి ఎవరైనా పక్కింటి సరోజ వాళ్ళని పిలుచుకుంటావేమో, అబ్బాయి కూడా ఆడున్నాడో, నీ కూతురు కూడా ఫోన్ చేసి మరి మాట్లాడి జల్దీ తయారు కానీ. మరి ఓ అమ్మ షాపింగ్ అంటే చిన్న పనులు అన్నీ తిరుగుతారు, ఒక్కసారి ఒకటి కొనరు మీరు, కానివ్వండి.
సరే సరే అయితే అమ్మాయికి ఫోన్ చేసేసావా, మాట్లాడతా. ఏంది రింగ్ అవుతుంది, ఎత్తి పాడవాలా అమ్మాయి ఆడిపోయింది ఏంది? ఓ అమ్మ ఇంత సేఫ్ రింగ్ అవుతుంది, ఎక్కడ పోయిందా? హలో అల్లి అన్నయ్యకు పెళ్లి బట్టలకని వెళ్దామని అమ్మాయి వాళ్ళు వాళ్ళందరూ ఫోన్ చేసిండ్రు, మాట్లాడుకున్నాము. నేను నాయన పక్కన సరోజ అంటే అందరము బట్టలకు పోతున్నాము, మరి నువ్వు వస్తున్నావా లేదా నీతో కూడా మాట్లాడి చెప్దామని, మరి వచ్చే ఏడ కలుసుకుంటావు ఏంది?
అమ్మ బట్టలకు వెళ్తున్నారా? ఏ మళ్ళీ నేను బస్ స్టాప్ దగ్గర కలుసుకుంటానే, అయితే రాండి. నాకు కూడా ఆల్రెడీ టూ వీక్స్ హాలిడేస్ ఇచ్చినారు, వస్తున్నారా అండి మరి జల్దీ.
సరే సరే మరి వచ్చేస్తున్నాము, ఫోన్ పెట్టేస్తున్నాము, తొందరగా కానీ లేట్ చేయకు. మళ్ళీ కూడా వచ్చేదంటాడు, ఆ బస్ స్టాప్ దగ్గర కలుసుకుంటుంది మరి. కానీ ఇప్పుడు మరి డబ్బులు ఎంత ఖర్చు అవుతాయో ఏమో చూసి మోయినంగా తీసుకురా, ఎక్కువ అవసరం లేదు కానీ.
ఏంది ఎప్పుడు డబ్బుల కోసం అమ్మాయిలు చూసి ఏమనుకుంటారే నువ్వు? ఇప్పుడే పిసినారు ఉంది, రేపు మా అమ్మాయిని కాపురం చేయనిచ్చదా చేయనీయదా అని అనుకుంటారే. ఇప్పుడే ఎందుకు అంత పిసినారిగా? కా చూసుకుందాం కదా, ఇప్పుడే ఎందుకు ఇంత అంత అని మాట్లాడద్దే. ఏమి నచ్చిన వాళ్ళే తీసుకొని తర్వాత చూసుకుందాం.
ఓ ఏమో నీకు చిన్న ఇచ్చులేదయ్యా, నేనేం చెప్తున్నా, డబ్బులు జాగ్రత్తగా పొదుపుగా పెట్టుకోవాలని చెప్తున్నా.
ఓ ఏమో సరే సరే లేదు ఒకటి కానీ ఇప్పుడు మరి ఆ సరోజను ఎవరిని పిలుచుకుంటా అంటివి కదా, వాడు కూడా అబ్బాయి ఆంధ్రుడో పిలుసు.
ఓ దేవా, ఓ నాయనా, ఏడున్నావు నాయనా? అదా తొందరగా పోవాలి కదా, బట్టలకు పోదాం అనుకుంటే నువ్వు ఎక్కడున్నావో అందరినీ నేనే పిలుచుకొని నేనే కదలాలి. ముందు మీరు కదలేదే లేదబ్బా ఇంట్లో సో ఏమో ఇసుక పుట్టిపోతుంది నాకు.
ఏందమ్మా ఏంది పిలుస్తున్నావు, గట్టి కాకలేస్తున్నావు ఏందమ్మా? ఏం చెప్పు, వచ్చినా కదా ఏంది చిన్నగా చెప్పు ఇప్పుడు.
ఏంద్రా గట్టిగా అరుస్తున్నా నేను? అందరూ నేను పొద్దున్న లేచిన నుంచి తలా నెత్తి మోదుకుంటున్నా. పెళ్లి బట్టలు పోవాలని చెప్పినారు కదా అమ్మాయి వాళ్ళు, మరి వెళ్ళాలి కదా, కానీ మరి లేట్ అవుతా లేదా?
సరే సరే అమ్మా కానీ పద మరి.
ఏంది రంగా, ఏంది ఇట్లాగానో అరుస్తున్నావు, ఏంది అరుస్తున్నావు మరి ఎవరి మీదనే, ఏమైంది, ఏంది ఇట్లా అరుస్తున్నావు, అట్లా సేవు వినపుచ్చి ఇట్లా వచ్చేస్తున్నావు, గబా గబా వచ్చేస్తున్నావు, ఏమైంది? ఏంది ఏమైంది అంటున్నావు? పెళ్ళికి బట్టలు వెళ్ళాలి కదా దేవాన్స్కు, బట్టల కోసమని పొద్దు నుంచి నేను లేపుతున్నాను అందరికి. అమ్మాయి ఫోన్ చేసి, వాళ్ళకి ఫోన్ చేసి, ఈయనకు ఫోన్ చేసి అన్నీ నేనే మొత్తుకుంటున్నాను, ఏం అరసట్లేదు. మరి రారాదా, వెళ్దాం మరి. నువ్వు కూడా నేనే వద్దాం అనుకున్నా, ఇంతలేక నువ్వు వచ్చేసిన. బట్టలకు పోతున్నారా అయితే సరే సర్లే వస్తాలే. ఓ ఏమో మళ్ళీ పొద్దు రాకపోతే రేపు పొద్దున నువ్వు వచ్చినావా అంటావు, నువ్వైతే అన్నిటికి ముందు వచ్చేస్తావు కదే, పిలిచినా పిలుచుకపోయినా వచ్చాలైతే. నైనా దేవాన్సు స్పీడ్ పోనీ నాకు తొందరగా పోవాలి కానీ అంత స్పీడ్గా పోనీ చాలా పైలం నాయన, రోడ్డు యాక్సిడెంట్ అవుతున్నాయి ముందు, చాలా జాగ్రత్త నాయన. ఏం స్పీడ్గా పోనిస్తున్నావు చూసి పని నాయన, చిన్నగా కొంచెం.
తెలుసులే అబ్బాయికి ఎట్లా దూరాలో. నువ్వు డ్రైవింగ్ నువ్వన్నా పోయి కూర్చోపోయి, డ్రైవింగ్ నువ్వన్నా చేయిపో.
ఏంది ఎప్పుడు నా మీద ఏడుస్తావు? నేనేం చెప్పినా జాగ్రత్తగా పోనీ నాయన, చిన్నగా పోనీయమన్నా. నేనే డ్రైవింగ్ చేస్తాను, నాకు డ్రైవింగ్ వస్తే నువ్వు ఇక్కడ ఉందువా? నేను తోలుకుపోయేది పోగొద్దునా? ఏం వచ్చినావమ్మా, మళ్ళీ వచ్చినావా, బాగున్నావారా? ఏందంత తగ్గిపోయినట్టు పీకపోయింది, ఏమి బాగున్నావా? సరే సరే కూర్చో. ఎందుకు ముందు అన్నయ్య దగ్గర డ్రైవర్ దగ్గర కూర్చున్నావు, చెయ్యి అట్టట కదిలినా కానీ స్పీడ్ బండి ముందు పడిద్ది, ఎన్నికి ఆయన దగ్గరికి. ఏంది జుట్టు అంత ఇట్ట పెంచినావు సింపి సింపిటుగా, ఏంది బాగా నూనె పెట్టుకొని బాగా ఆముదం రాసుకొని బాగా జుట్టేసుకుని అల్లుకోకుండా.
ఏంటంటే మీరు కూడా తెలియకుండా ఏం మాట్లాడతారు ఎప్పుడు ఈ మాటలు ఇవన్నీ? అప్పుడు ఏదో మీ పద్ధతులు, ఇప్పుడు మా పద్ధతులు ఇలా కాదు, ఇలానే ఉంటాయి, అలా కాదు మా ఇవి కూడా ఇట్లనే, ఇదే ఫ్యాషన్, ఇట్లనే ఉంటాం మేము.
ఓ ఏమో ఏం ఫ్యాషన్ ఏం కథలో ఏమో మాకేం తెలుసు. మేమైతే అప్పుడు బాగా దిట్ట పిలక జుట్టు కట్టుకొని జడంటి తల్లుకొని రిబ్బన్లు కట్టుకొని ఉండేటోళ్ళం అమ్మ. ఇప్పుడు ఏందో అంతా ఫ్యాషన్ అయింది, డ్రెస్సులు ఏందో, ఈ జుట్లు ఏందో, ఈ కథలు. ఓ అమ్మ, ఇప్పుడు ఇక్కడ ఉన్న బట్టలు కొంచెం మంచిగా లంగా ఓని కొంచెం మంచిగా పద్ధతిగా కట్టుకోయి పరికినవి బాగుంటాయి, అవి తీసుకుంటావా? నీ ఈడ కూడా ఏదేదో మోకాళ్ళ కాడికి నిక్కరా పైన ఏందో టీ షర్ట్ పీ షర్ట్ వేసుకుంటావా? ఇక్కడ కూడా ఏ కొనుక్కుంటావా?
ఆంటీ నేనైతే ఇవే కొనుక్కుంటాను ఆంటీ, జీన్స్ ప్యాంటు టీ షర్ట్లు ఇవే కొనుక్కుంటాను ఆంటీ. నేనేం లంగా ఓణిలా ఎలా వేసుకుంటే ముద్దపప్పు లాగా ఉంటారు, ఎలా మేము కొనుక్కోను ఆంటీ.
ఏమన్నా మీ ఇష్టం, నాకెందుకు. మీ అన్న పిల్లలు కదా, కొంచెం బాగుంటే బాగా శుభ్రంగా ఉంటుంది కదా, పరికిన వేసుకో అని చెప్పిన.
సరే సర్లే ఆంటీ, ఇంకా ఆపండి, వెళ్దాం పదండి. చూడు చూడు ముందు చూడంతా చూడండి ఆంటీ, షాపింగ్ మాల్ అంటే ఇలా ఉంటుంది చూడండి ఆంటీ, ఇట్లా ఉంది చూడు. ఇవి ఏమేమి కావాలో ఏమో తీసుకుని నేనైతే అలా బయటికి వెళ్ళేసి కొంచెం జీన్స్ క్లాత్ టీ షర్ట్లు అవి తీసుకుంటాను ఆంటీ. చూడండి ఇట్లా ఉంటుంది షాప్. చూడు మమ్మీ నువ్వు కూడా చూడే.
ఏంది ఇంత పెద్దగా ఉంది? ఓ అమ్మ, మన ఊర్లో సుబ్బయ్య దుకాణం అయితే అంత ఉంటుంది. దాంతో ఏదేదో చెట్లు. ఏమి ఇంత పెద్ద నేను ఎప్పుడు చూడను. కోడలు ఏమో బాగా మస్తు ఉంది, దేవాన్సుకు మస్తు జోడు తీసుకొచ్చినావే, బాగా పట్టుకున్నావు, ఏడ పట్టుకున్నావు కోడలు, చాలా బాగుంది. అమ్మ నేను మీ పక్కింట్లో ఉంటానమ్మ, నా పేరు సరోజ అంటే. అవునా అంటే ఇప్పుడే వస్తున్నామంటే, నా పక్కింటాం అంటే సరే సరే అంటే.
చెప్పండి మేడం, చెప్పండి, ఎట్లాంటి బట్టలు కావాలి? పెళ్ళియా, ఫంక్షన్, ఏం ఫంక్షన్ చెప్తే అట్లాంటి చీరలు ఇస్తాం.
అయ్యో మాకు పెళ్లి చీరలు కావాలి, ఆడ ముందు కూర్చొని ఉంది చూడు, ఆమెను మా కోడలు పిల్ల స్వాతి, ఆమెకి చీరలు కావాలి, మంచి చీరలు చూడు, అట్లా పాసిపోయిన కలర్లు అవి ఇవి కాకుండా మంచివి చూడు.
సరే సరే మేడం, మీకు ఏం చీర కావాలో చూడండి, ఆ చీర నేను తీసి చూపిస్తాను మీకు.
అయ్యా మాకు కొంచెము అట్లా గోల్డ్ షేడ్లో కావాలి, అట్లా చూడు, మంచిగా ఉండాలి, మా కూతురు పెట్టుకుంటే దానికే కలర్ రావాలి చూడు.
సరే సరే మేడం, మీకు గోల్డ్ షేడ్తో చూపిస్తాను నేను.
ఎందుకే ఆ గోల్డ్ గోల్డ్ ఎందుకు అవన్నీ మంచి ఆకుపచ్చ ఎరుపు ఆకాశం నీలిమ ఎన్ని కలర్లు ఉన్నాయి, దాని బదులు ఆ గోల్డ్ గోల్డ్ అంటున్నావు, అదేం బాగుంటుంది పిల్లకు? ఆ పిల్లకు మంచి ఎరుపు ఆరెంజ్ అట్లా బాగుంటాయి. అబ్బా ఈమెకేమో తెలిసినట్టు నా కూతురికి నేను చెప్పుకుంటున్నా కదా, నాకు నచ్చినవి చెప్తున్నా కదా, ఈమెకెందుకంటే ఎప్పుడు. అయ్యో వదిన ఇప్పుడు అందరూ అట్లాంటివే వేసుకుంటారు పెళ్ళికి, అట్లాంటివే బాగుంటాయి.
అట్లాంటివి అందరూ వేసుకుంటారు. నా కూతురు కూడా అందుకే అట్లాంటివి కట్టుకోవాలనుకుంటున్నా నేను. ఏమోలే అమ్మ, చూసుకో చూసుకో, మళ్ళీ నేను అన్నట్టు అంటారు కానీ చూసుకో చూసుకో.
మేడం ఇదిగోండి చూడండి, ఇదే చీర. ఇది ముప్పై ఐదు వేలు. చాలా బాగుంటుంది, మీ పాపకు మస్తు బాగా సెట్ అవుతుంది, చూసుకోండి.
బాబు ఈ చీర బాగుంది కానీ మా చాలా చీప్ ఉంది. మాకు ఇంకా బాగా ఎక్కువ రేట్లో ఉండేవి చూపి, ఒక మస్తు ఎక్కువ ఉండాలి, అట్లా ఉండాలి. ఇంత తక్కువ వేసినానుకో నాకే పరువు తక్కువ అవుతుంది. ఏంది సరోజా, ఇదేంది ఇంత ఇంత రేట్లు చూపించింది? అమ్మో, ఏందే ఇంత రేటు చెప్పినా సరే ఇంకా తక్కువ అంటుంది, దీనికన్నా ఎక్కువ చూడమంటుంది. వామ్మో, ఈమెనే కడతాదా లేదా నన్నే కట్టిపిస్తుందా? నేను ఎక్కువ తెచ్చుకోలేదే. వామ్మో.
సరే సరే మేడం, ఇంకొక కలర్ ఏమన్నా చెప్పండి, దాన్ని బట్టి తీసి చూపిస్తాను.
ఈసారి నాకు కొంచెం ఆకుపచ్చ రంగులో చూపి అయ్యా, కొంచెం మంచిగా ఉండాలి చెప్తున్నా. అది చూడడానికి మా పిల్లకి ఎంతో బాగుండాలి.
ఇది చూడండి మేడం, ఇది ఇంకా బాగుంటుంది. ఇది యాభై వేలు. ఇది ఇంకా బాగుంటుంది చూడండి. ఇట్లాంటివి ఇంకా బాగుంటు బాగుంటాయి చూడండి. ఇది ఎట్లా అనిపిస్తుంది చూడండి.
చాలా బాగుంది, ఇది బాగుంది కదా వదిన చూడు. ముందు నేనేమైనా చెప్పడానికి కదే అన్నీ నువ్వే చెప్పుకుంటున్నావు, ఇంతింత రేట్లలో కూడా చెప్పుకుంటున్నావు, మళ్ళీ బాగుంది చూడు వదినా అంటావు. ఎట్లయినా ఈ చీరను తీయకుండా చేయాలి. అమ్మా, ఇంతింత రేట్లు అయితే నేను ఎట్లా కట్టాలి? నా కొడుకు ఇంకా మళ్ళీ ఏం వదినా నోట్లో నోట్లో గుసగుసలు ఆడుకుంటున్నావు, నాకు కూడా చెప్పిందో ఈ చీర బాగుందా లేదా మరి? అయ్యో లచ్చి, ఈ చీర ఏం బాలే, కొంచెం తక్కువలో చూడు, చాలా బాగుంటాయి, మంచి మంచి కోకలు వస్తాయి చూడు. ఇది ఏమైనా బాగుందా అసలు? తక్కువలో చూడు, చాలా మంచిగా ఉంటాయి. సరే సరే వదినా, నువ్వు చెప్పినట్టు చేస్తా, కొంచెం తక్కువలో చూడు బాబు.
అయ్యా, ఒకరేమో ఎక్కువ అంటారు, ఒకరేమో తక్కువ అంటారు. ఇప్పుడు ఎంతలో చూపించాలని వీళ్ళకు? సరే సరే మేడం, మీకు తక్కువలో కావాలా? ఒక మంచి ఆరెంజ్ చీర ఉంది, అది చూపిస్తాను మీకు, మంచిగా ఉంటుంది చూడండి. ఇదిగోండి మేడం, ఇది చాలా బాగుంటుంది మీ పాపకు. ఇదిగోండి, ఇది ముప్పై ఐదు వేలు. చూడండి ఒకసారి ఎట్లుందో.
బాబు ఇది ముప్పై ఐదు ఎట్లా అవుతుందిలే, పదివేలకి బాగుంటది కానీ మేము ఎప్పుడు వచ్చే వాళ్ళమే లే, ఏం కాదు కానీ మాకు పదివేలకి ఇవ్వలే, ఏం కాదు బాగుంది అని.
అయ్యో రాదు మేడం, అట్లా మీరు ఎంత ట్రై చేసినా అట్లా రాదు. ఇక్కడ ఫిక్స్డ్ రేటు, మీరు ఎంత ట్రై చేసినా రాదు, ఫిక్స్డ్ రేట్ ఇవి.
బాబు ఏం కాదులే, అట్లా ఫస్ట్ ఫుక్స్ట్ ఏం ఉండవులే, ఏం కాదు నాకు వస్తుందిలే, బాగుంది కానీ చీర పదివేలకి ఇలే, కావాలంటే నీకు నాటుకోడి పులుసు చేసి పెడతామని.
అయ్యో రాదు మేడం, కావాలంటే మీరు బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఓనర్నైనా అడగండి కావాలంటే, రాదు మేడం.
ఏం కాదులే, నేను మాట్లాడదా అని నువ్వు నువ్వు ప్యాక్ చేసి ఇవ్వు, నేను తీసుకోపోయి అడుగుతామని. సరే వదిన, ఇంకా పదండి వెళ్దాము. ఇంకా వేరే దగ్గర ఏమైనా చూద్దాం కానీ ఇంకా ఇక్కడ చాలే, ఇంకొక చాలే, ఇంకా ఇక్కడ సరిపోతాయి. ఏంది మా ఒక్క చీర కొన్నది ఈడ, అది కూడా ఇంత బేరం చేసి ఆడుతుంది. మేము కావాలంటే ఇట్లా మంచిగా వీళ్ళ నాన్నతో అడిగి మంచిగా ఎక్కువ ఎక్కువ రేట్లో ఉండే తీసుకుంటా తర్వాతైనా. ఏందో ఈమె పాసిపోయిన కలర్లు అన్నీ తీస్తుంది. అమ్మా మా అత్త ఎంత మంచిదో చూడు, ఎంత మంచి చీర కొనిపెడుతుంది చూడు, చాలా బాగుంది కదమ్మా. మా అత్తయ్య చాలా మంచిది. సే పిచ్చిదానా, అదొక పాసిపోయిన కలర్ తీసిస్తుంటే మంచిగా ఉందంట. అది కూడా ఒక్క చీర కొనిపెట్టింది బేరమాడి మరి. అది బాగుంది మా అత్తయ్య కొనిపెడుతుంది అని మురిసిపోతున్నావు. అమ్మా నీకేమైనా అనుకో నువ్వు, కానీ మా అత్తయ్య చాలా మంచిది, నాకు మంచి చీర కొనిపెడుతుంది. ఇది ఒక పిచ్చిది ఎప్పుడు. సరే పదండి పదండి, ఇంకా ఇక్కడ ఏం చేస్తాం ఇంతసేపు, పదండి పదండి.
ఒక్క చీరకు ఇంత బేరమాడిండ్రు, సరిపోయింది. ఇట్లాంటి వాళ్ళు ఉండాలి.
సరే సరేలే, నా చీర తీసుకొని వస్తా, మీరు పోండి ఇంకా. సరే సరేలే. సరే అత్త, మేము వెళ్తాము. జాగ్రత్త అమ్మ, జాగ్రత్త. సరే బాయ్.
చెప్పండి మేడం, ఏంది ఏం కొన్నారు చెప్పండి.
బాబు వస్తుండు, ఆ బాబు చూడండి ఆ చీరను కొనుక్కున్నాము, దానికి పైసలు ఇస్తా పదివేలు తీసుకుందరు. ఆ చీరను చూడండి.
ఇదిగోండి మేడం మీ చీర, ఇందులో పెట్టిన డబ్బులు ఇవ్వండి, తీసుకోండి.
ఇస్తాం ఇస్తాంలే అయ్యా, ఏడ పోతామని ఇస్తాం కదా బాబు. ఇదిగో బాబు తీసుకో, డబ్బులు తీసుకున్నా బాబు. అమ్మో ఈరోజు పదివేలు ఖర్చు పెట్టిన, ఇంత లాస నాకు.
వీళ్ళు వీళ్ళ పిసినార్తనము. ఎప్పుడు ఇట్లాంటి కస్టమర్స్ రావద్దని ఆ దేవుణ్ణి కోరుకుంటుగా. ఇట్లాంటి కస్టమర్స్ వచ్చినాకో షాప్ అంతా గొల్లగోల అయిపోతుంది.
చూసారు దోస్తులు, ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Rangamma muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ టూ కోసం కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్. సరే దోస్తులు, ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.